హలో అండి, నమస్తే. ఏదైనా ఎక్సర్సైజెస్ లేదా స్పోర్ట్స్ యాక్టివిటీస్ చేసే ముందు WARM UP ఎందుకు అవసరం, అది చేయకుండా స్పోర్ట్స్ ఆడితే ఏమేం ప్రాబ్లమ్స్ రావచ్చు అనేది ఈరోజు చెప్పబోతున్నాను. నేను మీ doctor Sandeep, orthopedic surgeon. So warm up ఏంటంటే ఒక light mode of exercises or stretchings అనమాట. దానివల్ల మీ మజిల్స్కి బ్లడ్ సప్లై ఎక్కువ అవుద్ది. బ్లడ్ సప్లై ఎక్కువ అవడం వల్ల వాటి టెంపరేచర్ పెరుగుద్ది. అందుకే దాన్ని WARM UP అంటారు. టెంపరేచర్ పెరగడం వల్ల వాటి యాక్టివిటీ లెవెల్స్ పెరుగుతాయి, ఎక్కువ ఎలాస్టిక్ అవుతాయి అండ్ పర్ఫార్మెన్స్ పెరుగుద్ది. ఒకవేళ WARM UP లేకుండా సడన్గా ఎక్సర్సైజెస్ స్టార్ట్ చేశారు లేదా స్పోర్ట్స్ ఆడారనుకోండి, ఆ మజిల్ పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోవడం వల్ల ఈజీగా క్రాంప్స్ వస్తాయి, సోర్నెస్ వస్తుంది. అప్పటికప్పుడు రాకపోయినా కూడా ఆ రోజు ఈవినింగ్ లేకపోతే నెక్స్ట్ టూ త్రీ డేస్ మీ మజిల్స్ బాగా పట్టేసినట్టు అలా అనిపిస్తుంది. అవే కొన్ని ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్లో, especially jumping sports, smashing sports ఇలాంటివి ఇవి ఆడుతున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ బ్యాడ్మింటన్ అప్పుడు స్మాషెస్, లేకపోతే వాలీబాల్ అప్పుడు స్మాషెస్, ఫుట్బాల్ ఇలాంటివి అయినప్పుడు మీ జాయింట్స్ ఈజీగా స్ప్రెయిన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే వాటికి ఎలాస్టిక్ కెపాసిటీ రాదు WARM UP లేకపోవడం వల్ల. దీనివల్ల యూజువల్లీ రొటేటర్ కఫ్ ఇంజురీస్ అని లేకపోతే ఏసీఎల్ ఇంజురీస్ అని కామన్గా చూస్తూ ఉంటాము. వీటన్నిటిని కలిపి వీకెండ్ వారియర్ సిండ్రోమ్ అంటారనమాట. అంటే వీక్ మొత్తం ఏం ఎక్సర్సైజెస్ లేకుండా వీకెండ్లో కొంచెం ఇంటెన్స్గా స్పోర్ట్స్ ఆడేవి స్పోర్ట్స్ ఆడితే దానివల్ల లిగమెంట్ టేర్స్ కానీ క్రాంప్స్ కానీ వస్తూ ఉంటాయి. సో మీరు ఏదైనా ఎక్సర్సైజెస్ కానీ స్పోర్ట్స్ కానీ స్టార్ట్ చేసే ముందు at least five ten minutes warm up పెట్టుకోవడం మర్చిపోకండి. Thank you.